గగన్ భూమిల పెళ్ళేమో కానీ ఇంకా ఎక్కువ సఫర్ అవుతుంది మాత్రం కేపీ శారద అనమాట. శారదకు విడాకులు ఇవ్వలేక కృష్ణప్రసాద్ అయితే పాయిజన్ తాగేస్తాడనమాట. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కృష్ణప్రసాద్ అయితే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారనమాట. ఇంకా గగన్ శారద కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఆగు శారద, అక్కడే దగ్గరకు వచ్చావంటే అసలు ఏం చేస్తానో నాకే తెలియదు అనేసి మీరా అయితే శారదకు వార్నింగ్ ఇస్తనమాట. అయినా శారద, నువ్వు ఆయనకి ఏం మందు పెట్టావో చెప్పు, ఆయన నీ చుట్టూ తిరుగుతున్నారు అనేసి మీరా అంటూ ఉంటే, అమ్మ హాస్పిటల్లో గొడవ చేయొద్దు, సైలెంట్గా ఉండు అనేసి చెర్రీ అంటాడనమాట. అవునత్తయ్య, మీరైతే ఏదన్నా ఉంటే ఇంట్లో తేల్చుకోండి అనేసి భూమి కూడా అంటదనమాట. అయినా మీరంతా ఏంట్రా అసలు ఆ శారదకు సపోర్ట్ చేస్తున్నారు? శారద అసలు భూమి ఇంకా చెర్రీకి కూడా ఏం మందు పెట్టావో చెప్పు, వాళ్ళు నీ పక్కకు తిరిగి మాట్లాడుతున్నారు, ఆ మందు నేను కూడా వీళ్ళకి పెట్టి నా పక్కకు తిప్పుకుంటాను అనేసి ఇంకా మీరా అంటదనమాట. ఆపు చిన్నమ్మ, అసలు లేనిపోని నిందలు మా అమ్మ పైన వేస్తే నేను అస్సలు ఊరుకోను అనేసి గగన్ అంటాడనమాట. అయినా గగన్, నువ్వు ఇంటి అల్లుడు అని నీకు మర్యాద ఇస్తాను, కానీ మీ అమ్మ నాకు సవతి, నేను తేల్చుకోవాల్సిన లెక్కలు మీ అమ్మతో చాలా ఉన్నాయి అనేసి మీరా అంటదనమాట. అడుగు మీరా, ఏం అడగాల అడుగు అనేసి శారద అంటదనమాట. అయినా అసలైతే నువ్వు ఆయన్ని ఏం అడిగావు? ఆయన ఇంత సడన్గా అయితే ఇంకా పాయిజన్ తాగేశాడు, పైగా నాకు కూడా విడాకులు ఇస్తానంటున్నాడు చెప్పు అనేసి మీరా అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ అసలు మా అమ్మ అయితే ఇంకా ఆయన్నైతే విడాకులు ఇవ్వమని అడిగింది, ఆయనైతే ఇలా విడాకులు ఇవ్వకుండా మా అమ్మల్ని అయితే టార్చర్ పెడుతున్నాడు సైకోలాగా అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటే, అదేంటి ఆయన నాకు విడాకులు ఇస్తానని చెప్తూ ఉంటే అసలు శారద ఏంటి ఆయన్ని విడాకులు అడగడం, మీరేంటి ఇలా అంటున్నారు, నేను నమ్మను అనేసి ఇంకా మీరా అంటదనమాట. అవునా అయితే అని చెప్పేసి ఇంకా గగన్ వెళ్ళైతే విడాకుల పేపర్లు తెచ్చి ఇంకా మీరాకు చూపిస్తాడనమాట. అప్పుడు మీరా నమ్మిద్దనమాట. అమ్మ అసలైతే నువ్వైతే ఈ విడాకుల పేపర్ల మీద సైన్ చేసేసేయ్, చెయ్యమ్మా చెయ్యమ్మా, ఆ తర్వాత అయితే వాళ్ళే ఆ కృష్ణప్రసాద్తో విడాకుల పేపర్ల మీద సైన్ చేయిస్తారులే అనేసి గగన్ అయితే వాళ్ళ అమ్మతో అయితే విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టమని ఫోర్స్ చేస్తూ ఉంటే శారద పెట్టబోతూ ఉంటే అప్పుడే డాక్టర్ వస్తాడనమాట. ఎలా ఉంది ఆయనకు అనేసి మీరా అంటూ ఉంటే అసలు ఆయన బతకడం చాలా కష్టం అనేసి ఇంకా డాక్టర్ చెప్తాడనమాట. అంతే ఇంకా ఒక్కసారిగా అయితే శారద మీరా ఏడుస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.